కోరుట్లలో CPI ప్రచార జాతకు మాజీ ఎమ్మెల్యే Chada Venkata Reddy నేతృత్వంలో ఆహ్లాదకర స్వాగతం లభించింది. బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాటాలకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున స్థాపించబడిన CPI శతవత్స దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. Dharmapuri, Jagityal, కోరుట్లలో ప్రజా చైతన్య యాత్ర కొనసాగిందని, వర్గ దోపిడీ, పెట్టుబడి విధానాలకు వ్యతిరేకంగా CPI ఎన్నో ప్రజా ఉద్యమాలు చేసిన పార్టీ అని పేర్కొన్నారు. డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరిగే శతాబ్ది మహాసభకు భారీగా హాజరవ్వాలని కోరారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో పంతొమ్మిది ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో స్థాపించబడ్డది. ఆనాడు ఈ దేశానికి స్వాతంత్రం లేదు. బ్రిటిష్ అంటే తెల్లదొరల పరిపాలన సాగుతున్నది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై సంస్థానాల్లో సామంత రాజులు, సంస్థాన రాజుల పరిపాలన అంటే దేశముఖులు జమీందారుల, జాగీర్దారుల, భూస్వాముల పరిపాలన సాగుతున్నది. అప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం కావాలని మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సంపూర్ణ స్వాతంత్రం పిలిపించింది. ఆ పిలుపు మొత్తం దేశవ్యాప్తంగా విస్తరించింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆనాడు స్వాతంత్రంలో పోరాటం చేసిన మాట వాస్తవమే. అయితే త్యాగాలు చేసింది మాత్రం, ప్రాణాలు అర్పించింది కమ్యూనిస్ట్ పార్టీ. అప్పుడు ఏఐటి స్థాపించబడ్డది. కార్మికుల కొరకు, విద్యార్థులకు, యువకులకు, మహిళలకు అన్ని సంఘాలు పెట్టినటువంటి నేపథ్యం ఉంది. అంతేకాదు అన్ని సంస్థానాల్లో కూడా ఉద్యమాలు చేసింది. తెలంగాణలో నైజాం గద్దించేందుకు మరి సాయుధ పోరాటం చేసింది. పది లక్షల ఎకరాల భూములు పంచింది. నాలుగు వేల ఐదు వందల ప్రాణాలు పోగొట్టుకున్నది. దేశవ్యాప్తంగా కూడా కేరళలో పునః పోరాటం మరి పోరాటం, అలాగే పశ్చిమ బెంగాల్లో తెగ తెగ పోరాటం చేసినటువంటి నేపథ్యం ఉంది. అలాగే అన్ని సంఘాలు పెట్టి ఈ దేశంలో ఈ స్వాతంత్రం తీసుకోవడంలో ప్రధాన పాత్ర పోషించింది. అయితే ఇప్పుడు కూడా పోరాటం చేసే శ్రమకు తగ్గ ఫలితం రావాలా, పేదోని బతుకులు మారాలా. సంపద బాగున్నది కానీ కొద్ది మంది చేతులు ఉన్నది. అది ఆదాని గ్రూపో అంబానీ గ్రూప్ అనుకో ఈ మరి ఈ నరేంద్ర మోడీ ఊడిగం చేస్తా ఉన్నాడు. సహజ వనరులు కట్టబెట్టి వాళ్ళకు అపరంగా అప్పచెప్తా ఉన్నాడు. ఈ రకంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకు మాఫీ చేశాడు. కానీ పేదోళ్లకు మరి ఇప్పటికీ ఇల్లు లేకుండా ఉన్నారు, ఇళ్ల స్థలాలు లేకుండా ఉన్నారు. మరి ఇవాళ అంగన్వాడీ, ఆశా వర్కర్లు, లేకపోతే మధ్యాహ్న భోజనం వీళ్ళంతా కూడా జీతాలు రాక పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణలో. ఈ ప్రభుత్వం గత కేసీఆర్ ప్రభుత్వం అప్పులు చేసిందని ఇంకా ఈ ప్రభుత్వం కూడా వీళ్ళకి ఇవ్వకుండా పెండింగ్లో పడుతున్న నేపథ్యం ఉంది. ఇప్పుడు అన్ని చోట్ల నాకు దరఖాస్తు ఇస్తా ఉన్నారు. అందుకని ప్రభుత్వం